Ma'am, మీ అపాయింట్మెంట్కి టైం అవుతుంది.
Yeah, I know. Can you give me fifteen minutes please?
Okay.
Thank you.
Ma'am, sorry, it's already too late.
I totally understand. Thanks for waiting.
Thank you.
Aunty, Siddhu.
రాత్రి లేటుగా వచ్చినట్టున్నాడమ్మా, పైన పడుకున్నాడు ఇంకా.
Siddhu, Siddhu,
Anitha,
తాగావా?
ఏ లేదు, పొద్దున్న నుంచి అసలు తాగలేదు. అది రాత్రి ఏదో కొంచెం.
సిద్ధు, డాక్టర్ ఏం చెప్పారు?
ఆ డాక్టర్ ఏముందిలే, ఆడు బిల్లు కోసం లక్ష చెప్తాడు ఆడు.
ఈ పాటికి నువ్వు హాస్పిటల్లో ఉండాల్సింది, అది వదిలేసి ఇలా తాగి.
ఏ ఆప. అవును తాగాను. అయితే ఏంటంటే ఇప్పుడు ఎప్పుడు చూసినా నీకు స్పర్మ్ కావాలి, నువ్వు తల్లి కావాలి, ఇవే తప్ప మనుషుల ఫీలింగ్స్తో సంబంధం ఉండదా నీకు? ప్రేమ అంటే ఏంటో అసలు తెలుసా నీకు?
తెలీదు, తెలుసుకోను కూడా. నాకు ఫీలింగ్స్ లేవు, రావు. ముందు నుంచి నీకు అదే చెప్తున్నాను, నీకే అర్థమైనట్టు లేదు. నువ్వు హ్యాపీగా ఉన్న మీ అమ్మ నాన్నను చూసి పెరిగావు కాబట్టి నీకు ప్రేమ పెళ్లి ఒక స్వీట్ డ్రీమ్. కానీ నాకు నాలుగేళ్లు ప్రేమించి పెళ్లి చేసుకున్న మా అమ్మ నాన్నని నా ఆరేళ్ల వయసులో విడిపోవడం చూసా. ప్రేమనే పేరుతో ఒకరికొకరు నరకం చూపించుకున్నారు. నాన్నను వదిలేసి సఫర్ అవుతున్న అమ్మతో పెరిగా. అందుకే నాకు పెళ్లి ప్రేమ అంటే ఒక పీడకల. నీకు ఫ్యామిలీ అంటే అమ్మ నాన్న ఇల్లు, నాకు మా అమ్మ మాత్రమే. ఇప్పుడు అమ్మ కూడా లేదు. నేను అమ్మ అవ్వడానికి, అనాథగా మిగిలిపోవడానికి మధ్యలో ఉన్నా. జనరల్గా నేనెవరి మీద డిపెండ్ అవ్వను, కానీ ఇది నా ఒక్కదాని వల్ల అయ్యేది కాదు. I need a donor. నేను ఇలా తల్లవ్వడం నీకు సిల్లీగా ఉండొచ్చు, కానీ నేను నమ్మే తోడు ఇదే. ఈ ఆరు వారాలు ఎప్పుడైపోతాయా అని నీకన్నా ఎక్కువ తొందర నాకుంది. ఇదంతా నీకెందుకు చెప్తున్నానో తెలుసా? ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు ఇష్టంతోనే చేస్తున్నావని నేను అనుకున్నాను కాబట్టి. కానీ నాకు ఇలా అయితే వద్దు సిద్ధు.
Hello doctor.
Hi మా, రీసెంట్ ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చే, we are good to go. రేపు మార్నింగ్ క్లినిక్ వచ్చేయండి.
Sure doctor, thank you. Siddhu.
Hey Anvitha,
Doctor ఇప్పుడే ఫోన్ చేసి రిపోర్ట్స్ ఓకే అన్నారు. I'm so excited. రేపు లెవెన్ ఓ క్లాక్కే ఫైనల్ ప్రొసీజర్. సిద్ధు,
నీ కాంట్రాక్ట్ ప్రకారం రేపే మనం ఆఖరిసారిగా కలుసుకుంటాం అయితే. ఓకే లిసన్, నేను ఉంటాలే షార్ప్ లెవెన్కి.
thank you Siddhu, this means a lot to me. Actually thank you చాలా చిన్న వర్డ్ నువ్వు చేసిన హెల్ప్కి.
హెల్ప్ హెల్ప్ అనుకుని ఉంటే ఇది నేను చేయలేకపోయాను అన్విత. ఒక చిన్న రిక్వెస్ట్,
షూర్ సిద్ధు, చెప్పు.
రేపు నీకు పాపో బాబో పుట్టిన తర్వాత వాళ్ళు మా నాన్న ఎవరని అడిగితే ఎవరికి తెలియని ఒక స్పర్మ్ డోనర్ అని కాకుండా వాళ్ళ అమ్మని ప్రేమించిన మనిషి అని చెప్పు. You take care. Bye.
Hello Preeti. Yeah, there is a call for Anvitha ma'am. Ma'am, call for you.
Hello.
Congratulations Anvitha, me pregnancy reports positive వచ్చాయి. ఆల్ the best మా.
అన్విత, ఏదో షో ఉందన్నాడమ్మా, ఏమైనా చెప్పాలా?
ఆంటీ సిద్ధు షో ఎక్కడ ఆంటీ?
అంబేద్కర్ యూనివర్సిటీ.
నేనే వెళ్తా.
ఆ.
ఫ్రెండ్ జోన్ లో కనీసం ఒక హోప్ ఉంటుంది గైస్, ఏదో ఒక రోజు మ్యాచ్ ఆడొచ్చులే అని. కానీ జిరాక్స్ కావాలంట. అబ్బాయిలు ఒక అమ్మాయి కోరుకున్న క్వాలిటీస్ అన్ని
థర్డ్ ఫోర్త్ నేను కన్ఫర్మ్. అన్విత, మీరు ఇక్కడ? కంగ్రాచులేషన్స్. సిద్ధుతో షేర్ చేసుకుందామని వచ్చారా? ఓ చిన్న మాట, సిద్ధుని కలిసి వెళ్ళిపోతారా లేకపోతే సిద్ధుతో కలిసి ఉంటారా? ఇలా అంటున్నాను తప్పుగా అనుకోకండి. మీ కాంట్రాక్ట్ ప్రకారం మీ పర్సనల్ లైఫ్లోకి రావడానికి సిద్ధుకి ఎలా అయితే హక్కు లేదో, తన పర్సనల్ లైఫ్లోకి రావడానికి కూడా మీకు హక్కు ఉండకూడదు కదా. అంటే ఇప్పుడే నిలబడ్డానికి ట్రై చేస్తున్నాడు, మీరు పడగొట్టకండి please. I hope you understand.
Congratulations Anvi. Oh my God, సాధించావే మొత్తానికి. షాపింగ్ సూట్ కేస్ ఏంటి? ఎక్కడికి వెళ్తున్నావు?
నేను యూకే వెళ్తున్నా.
ఇప్పుడు యూకే ఏంటి?
కావ్య, నన్నేం అడగకుండా ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తావా?
అన్వి, నువ్వు ఇలాంటి పరిస్థితుల్లో ఒంటరిగా.
బ్రేకప్ అయిన తర్వాత చాలా మంది రకరకాల అడ్వైస్లు ఇస్తుంటారు. ఏ bro, forget it man, there are so many fish in the sea. కానీ ఫిషర్మెన్ కూడా చాలా ఎక్కువ ఉన్నారు కదరా. అదెవడు చెప్పడు. All you fishermen, thanks for coming to the show. Thank you very much. Show బాగుందా? Thanks a lot guys, thank you so much వచ్చినందుకు.
Excuse me bro, ఆటోగ్రాఫ్
యా యా ఏ ఒక్క నిమిషం నాన్న, మీరేంటి ఇక్కడ?
ఆటోగ్రాఫ్ ఇవ్వరా?
మీరు కూడా ఏంటి నాన్న?
నాన్నే పెట్టరా?
అది ఇంట్లో అమ్మకు చూపిద్దామని. ఇంటికేనా? అదే ఇంటికేగా నూరా, I wait outside. బాగుందిరా నీ పోస్టర్.
Thanks.
అవును, ఈసారి నా మీద జోక్స్ వేయలేదేంట్రా నువ్వు?
వెళ్దామా?
ఇంకేంట్రా?
ఏముంటుందన్నా, అంతా మామూలే.
పొద్దున్నే ఆరు గంటలకు లేవడం మామూలే, కానీ ఆరు ఎప్పుడవుతుందా అని ఎదురు చూడడం మామూలు కాదు. అంటే అన్ని పనులు టైంకి చేసేసుకుంటున్నాం, పొద్దున్న జాగింగ్ నుంచి నైట్ డిన్నర్ వరకు. ముఖ్యంగా మందు మానేసావు. ఆహా, మంచిదే, మళ్ళీ స్టార్ట్ చేయకు. కానీ నాకేమనిపిస్తోందో చెప్పనా, అన్వితాన్ని మర్చిపోలేక అమ్మాయి తాలూకా జ్ఞాపకాల కోసం ఇవన్నీ చేస్తున్నాం అనిపిస్తోంది.
అగ్రిమెంట్ ప్రకారం నేను తనని కాంటాక్ట్ చేయకూడదు నాన్న, ఏం చేయమంటావు?
ఆ అమ్మాయికి ఎలాంటి మనిషి నచ్చుతాడో అలాంటి వాడిని తన బిడ్డకి తండ్రిగా ఏరి కోరి వెతుక్కుందంటే ఇండైరెక్ట్గా తనకి ఇష్టమైన వ్యక్తినే చూసుకుంది.
బట్ ఆ అమ్మాయికి పెళ్ళి ప్రేమ అంటే నమ్మకం లేదంట నాన్న.
తనకి ప్రేమంటే నమ్మకం లేకపోతే తల్లి అవ్వాలని అనుకోదురా. బయట నుండి వచ్చే ప్రేమలో నిజముందో లేదో అని భయం రా తనకి. అందుకే ప్రేమని తన లోపలే వెతుక్కుంటుంది పాపం. అయినా నువ్వు మాత్రం ఏం చేసావురా? నాకు నువ్వు కావాలి అన్నావు, కానీ నీకు నేను ఉన్నాను అని చెప్పావా? చెప్పలేదు, చెప్పలేదు. చెప్పకు. వెళ్ళి తన నమ్మకాన్ని గెలవటం కోసం ఫైట్ చేయి.